నెల్లూరులో మంత్రి నారాయణ చొరవతో V.R.C పాఠశాలకు పూర్వ వైభవం వచ్చింది. వైసీపీ హయాంలో అడవిలా మారి మూతపడ్డ పాఠశాల మంత్రి నారాయణ చొరవతో కొత్త హంగులు దిద్దుకుంది. విద్యాశాఖ మంత్రి లోకేష్ పాఠశాలను పునః ప్రారంభోత్సవం చేయనున్నారు. V.R.C పాఠశాలను దేశంలోనే ఉత్తమ ప్రభుత్వ పాఠశాలగా తీర్చిదిద్దామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన V.R.C కళాశాల మరోసారి కలకలలాడుతుంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ విద్యార్థిగా చదివిన నారాయణ, అదేవిధంగా ఇదే కళాశాలలో లెక్చరర్గా పనిచేసి ఈ కళాశాలని ఒక అత్యున్నత స్థాయికి అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను పేదలకు అందించాలనే ఒక ప్రధాన లక్ష్యంతో ఈ కళాశాలని అభివృద్ధి చేశారు. వారిని అడిగి తెలుసుకుని దీంట్లో ఎలాంటి ఏర్పాట్లు చేసినారు? మీరు మొట్టమొదటి 2014లో ప్రారంభించారు కదా, అప్పటి నుంచి ఇప్పటికి మీరు ఎలా దీన్ని అభివృద్ధి చేయాలనుకున్నారు?
అంటే 2014-19లో మినిస్టర్గా ఉన్నప్పుడు ఇదే స్కూల్ పైన రూములు ఖాళీగా ఉంటే 11th class 12th class, అది కూడా కాంపిటేటివ్, అటు నీట్ కావచ్చు, ఐఐటి కావచ్చు, వాటికి తగ్గట్టుగా యాక్చువల్గా 300 మందికి యాక్చువల్గా ఏర్పాటు చేశాను రెసిడెన్షియల్. ఒక 150 మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు, 150 మంది వేరే జిల్లాల అడుగు కూడా ఇచ్చాం. చాలా చక్కగా 5 సంవత్సరాలు జరిగింది. ఎంతోమంది పిల్లలు అటు ఐఐటిలో, ఎన్ఐటిలో, మెడికల్లో జాయిన్ అయ్యారు. అయితే గత ప్రభుత్వం ఆ ప్రోగ్రాం కూడా హాస్టల్ తీసేసింది, తీసేసి కేవలం డే స్కాలర్ ఉంచింది. సరే పోతే పోయింది. ఇక్కడ చక్కటి స్కూల్ ఇది 125 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూల్ అయితే స్కూలే మూసేశారు. అయితే ఎలక్షన్స్ ముందు నేను ప్రజలకు మాట ఇచ్చాను, ప్రభుత్వం రాగానే దీన్ని తెరిపిస్తామని. మాట ప్రకారమే ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రికి చెప్పి దీని పర్మిషన్ మళ్ళీ రివోక్ చేసి నేను ఏదైతే కలగన్నానో చేయాలని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో పిల్లలకి అన్ని వసతులు ఉండే చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళందరూ కలిసి చేశారు. స్కూల్ కూడా క్లాసులు వాళ్ళని స్టార్ట్ అవుతాయి. దీన్ని 7వ తేదీ విద్యాశాఖ మంత్రి గారు అఫీషియల్గా వచ్చి బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేస్తారు. అయితే ఇక్కడ మిగిలిపోయింది ఒక డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ కూడా పెద్ద డైనింగ్ హాల్ యాక్చువల్గా కడుతున్నాం. ఆ డైనింగ్ హాల్ కట్టడానికి మరొక 6 నెలలు పడుతుంది. ఈ లోపల యాక్చువల్గా ఒక 2 రూముల్లోని పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ 3 అరేంజ్ చేయమన్నాను. మున్సిపల్ శాఖకు సంబంధించి మున్సిపాలిటీ కార్పొరేషన్ సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ ఈ కళాశాల ఒకప్పుడు ఈ విఆర్ కళాశాల అంటే నేను చదివేటప్పుడు 6,500 మంది ఉన్నారు కాలేజీ స్కూల్లో. నేను ఉద్యోగం చేసేటప్పుడు 1979లో 6,500 మంది ఉన్నారు. అలాంటిది అసలు కంప్లీట్గా నిర్మాణమైంది. దాన్ని మళ్ళీ ఈరోజు ఈ స్కూల్ అంతా తయారు చేసే అడ్మిషన్లు అంటే 5,000 మంది అప్లై చేశారు. ఒకే రోజు అడ్మిషన్లు క్లోజ్ చేశారు. DO గారు, ఎంయూ గారు, ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్ గారు. తల్లులు లేని పిల్లలకి, తండ్రులు లేని పిల్లలకి, చిన్న చిన్న వాళ్ళకి ఇవ్వటం జరిగింది. నిజంగా నాకెంతో సంతృప్తి ఇస్తుంది.
సార్, మీరు కూడా పేద కుటుంబం నుంచి వచ్చారు, చదువుకున్నారు. అదేవిధంగా తీపి గుర్తులు ఎలా ఉన్నాయి లెక్చరర్ కానీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి మీరు వాళ్ళకి ఎలాంటి అనుభవాన్ని కలిగిస్తున్నారు?
ఖచ్చితంగానండి, నేను కూడా ఒక ప్రైవేట్ బస్ కండక్టర్ కుమారుడిగా ఈ స్థితికి వచ్చాను. ఈ యొక్క స్కూల్ కూడా ఒక కారణం. ఎందుకంటే ఇదే స్కూల్లో నేను 5 సంవత్సరాలు చదవటం, ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ 5 సంవత్సరాలు చదవటం, మళ్ళా వచ్చి ఇక్కడ ఒక 2 years work చేయటం. కాబట్టి ఖచ్చితంగా ఇది నా బాధ్యత కూడా. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన, మనం చదివిన స్కూల్ని ఈ విధంగా చేస్తున్నందుకు ఎంతో సంతృప్తిగా ఉంది.
ఇప్పుడు ఐఐటి స్థాయికి ఈ స్థాయి ఎప్పటికి ప్రణాళిక ఏంటి, దీని భవిష్యత్ ప్రణాళిక అది?
ఇక్కడ 11th and 12th కూడా ఉంటుందండి. ఈ ఇయర్ 9th class వరకు తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ 10th వస్తుంది. తర్వాత ఈ విద్యార్థులు 11th and 12th continue అవుతారు. దీంట్లో చదివే పిల్లలకి ఫౌండేషన్ కోర్సు కూడా నారాయణ విద్యా సంస్థల వాళ్ళు యాక్చువల్గా స్పాన్సర్ చేస్తారు. వాళ్ళు మెటీరియల్, ఇప్పుడు మెటీరియల్ పుస్తకాలు కూడా వాళ్ళు ఇచ్చారు, ప్రభుత్వం ఇచ్చే వాటితో. అదేవిధంగా వాళ్ళకి యూనిఫామ్ కూడా ఎక్స్ట్రాగా ఒక 4 జతలు నారాయణ గ్రూప్ మా పిల్లలు ఇస్తున్నారు. అదేవిధంగా దగ్గరగా ఉండే పిల్లలు 6వ తరగతి పైన పిల్లలకి అంటే బస్సులు అరేంజ్ చేశారు. బస్సులు 10 బస్సులు యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేశాం. దానికంటే కూడా దగ్గరగా ఉండేవాళ్ళు హై స్కూల్ పిల్లలు ఎవరైనా సైకిళ్ళలో వస్తామంటే నారాయణ గ్రూప్ మా పిల్లల్ని, మా యొక్క కుమార్తెల్ని, అల్లుడిని సైకిళ్ళు ఇమ్మన్నాను. వాళ్ళే యాక్చువల్గా స్పాన్సర్ చేస్తూ సైకిళ్ళు కూడా ఇస్తున్నారు.
స్టూడెంట్స్ ఫుల్ అయ్యారంటున్నారు, ఇంకా అలాంటి పరిస్థితులు ఇంకేమైనా వస్తే కొత్త వాళ్ళు?
అంటే యాక్చువల్గా ఇక్కడ మొత్తం ఒక 2000 అనుకున్నామండి. అయితే ఇక్కడ ఉన్న అకామిడేషను ఒక 1100కే ఉంది. దాన్ని ఇయర్ ఇచ్చాం. నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్లో ఇక్కడే పెంచడమా, లేదంటే ఒక మూలాపేటలో ఉన్న గర్ల్స్ హై స్కూల్ని ఒక కంపెనీ వాళ్ళు యాక్చువల్గా డిఎస్ఆర్ అనే కన్స్ట్రక్షన్ వాళ్ళు టేకప్ చేశారు. వాళ్ళు కూడా యాక్చువల్గా ఇది ఇంతకంటే బాగా చేస్తాను. I'm really very happy. MP Vemireddy Prabhakar Reddy గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు, ఆర్ఎస్ఆర్ స్కూలు. దాన్ని కూడా దీనికంటే బాగా చేస్తుంది. ఎందుకంటే ఇది బెంచ్ మార్క్ పెట్టి దీనికంటే బాగా చేసేటట్టుగా. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ని రాబోయే 4 సంవత్సరాల్లో ఈ స్టాండర్డ్లో చేసి భారతదేశంలో మున్సిపల్ స్కూల్స్ ఎక్కడ బాగున్నాయంటే నెల్లూరు సిటీ, నెల్లూరు కార్పొరేషన్ అనిపించడం జరుగుతుంది.
Thank you sir. పేదలందరికీ కూడా ఉచితంగా విద్యను అందించాలనేది ప్రధాన లక్ష్యంగా పనిచేద్దామని చెప్పి కూడా మంత్రి నారాయణ అంటున్నారు. నారాయణ కళాశాల నుంచి కూడా లెక్చర్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ మరి కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ విద్యార్థులు సేవ అందిస్తున్నారు. వీఆర్సీ కళాశాలను అత్యున్నత స్థాయికి తీసుకుపోవడమే తమ లక్ష్యంగా మంత్రి నారాయణ చెప్తున్నారు. నెల్లూరు వీఆర్సీ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.